తేదీ ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదున శుక్రవారం రథయాత్ర ప్రారంభం కానుంది. సత్యవరం అగ్రహారం నుండి స్వామివారు రథం మీద ఇరవై ఏడో తారీఖు సాయంత్రం పెద్దపేట వీధిలోనున్న స్వామివారి తాలూకా గుడికి చేరుకుంటారు. అక్కడి నుంచి పదకొండు రోజులు రథయాత్ర జరుపబడును. భక్తులు యావన మంది స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి పూజలు జరుపుకొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం. మరలా స్వామివారు ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదున స్వామివారు తిరిగి సోమవారం నాడు సత్యవరం అగ్రహారంకి రథయాత్ర తిరుగుముఖం పట్టి స్వామివారు సత్యవరం అగ్రహారంకి తిరిగి వెళ్ళిపోతున్నారు. కావున భక్తులు యావన మంది జగన్నాథ స్వామి రథయాత్రను తిలకించి భక్తులు యావన మంది పేరు పేరున స్వామివారి కృపకు పా పాత్రులు కాగలరని కోరుచున్నాం.